నమస్కారం, ఆర్సీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. కిమ్స్ హాస్పిటల్లో మృత్యుతో పోరాడుతున్న అల్లు అర్జున్ అభిమాని శ్రీతేజ పరిస్థితి చూసి అతని కుటుంబ సభ్యులను హాస్పిటల్లో కలిసి మనోధైర్యాన్ని అందించి ప్రభుత్వం వారి కుటుంబానికి అండగా ఉంటుంది అని తెలియజేసిన లింగోజిగూడ division corporator GHMC floor leader Darpalli Rajasekhar Reddy, మహిళా కార్పొరేషన్ చైర్మన్ నేరెళ్ల శారద. వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ అల్లు అర్జున్ ని పరామర్శిస్తున్న ఏ ఒక్కరైనా చనిపోయిన రేవతి, ఆసుపత్రిలో మృత్యుతో పోరాడుతున్న శ్రీతేజ కుటుంబాన్ని పలకరించారా, ధైర్యం చెప్పారా, పేదోడికి ఒక న్యాయం పెద్దోడికి ఒక న్యాయమా అంటూ విమర్శిస్తూ వైద్యం పొందుతున్న శ్రీతేజ ఆరోగ్యం మెరుగుపడి కోలుకోవాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.
ఇప్పుడే కిమ్స్ హాస్పిటల్లో శ్రీతేజ ఎవరైతే సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్లో ఆ అబ్బాయి 11 రోజులుగా కోమాలో ఉన్నాడు. ఇప్పుడే వాళ్ళ పేరెంట్స్ని కలవడం జరిగింది. పేరెంట్స్ని అడిగి తెలుసుకున్నాం అబ్బాయి పరిస్థితి ఎట్లుందని. మార్పు ఏం లేదు, ఇప్పటివరకు కూడా సెన్సెస్ రావట్లేదని చెప్తున్నారు. నేను ఒకటే కోరుకుంటున్నా, అబ్బాయి తొందరగా కోలుకోవాలి. ఖచ్చితంగా అల్లు అర్జున్ ఫ్యాన్ అయిన అబ్బాయిని మళ్ళీ అల్లు అర్జున్ కలవాలి. కానీ ఒక్క విషయం మాత్రం నిక్కచ్చిగా చెప్తున్నా, ఏదైతే ఈరోజు లైన్ కట్టిర్రో మీరు సినిమా యాక్టర్లు అందరూ కూడా అల్లు అర్జున్ ఇంటికి, ఒక్కసారి ఆ పిల్లగాన్ని పరామర్శించండి. ఒక్కసారి ఆ పిల్లగాడున్న దయనీయ పరిస్థితి ఒక్కసారి చూడండి. తల్లి కోల్పోయిన పిల్లగాడు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. ఆ తల్లి చనిపోయిందని కూడా ఆ పిల్లగానికి తెలియదు కదా. 4 గంటలు జైల్లో ఉన్న అల్లు అర్జున్ చూడడానికి మీరు ఇంత పరుగులు తీస్తున్నారే, ఒక్క 5 నిమిషాలు స్పెండ్ చేయండి. ఒక్క 5 నిమిషాలు సినీ ఇండస్ట్రీ నుంచి కొంతమంది అన్న వచ్చి ఆ ఫ్యామిలీని పరామర్శించండి. మీకు మేమందరం ఫ్యాన్స్ గా ఉన్నాం, మేమందరం ఫ్యాన్స్ గా ఉన్నాం. కానీ మా నమ్మకాన్ని మీరు మాత్రం వమ్ము చేయొద్దు. అదే విధంగా చెప్తున్నా, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ అబ్బాయికి మేము అండగా ఉంటాం. ఆ అబ్బాయికి కావాల్సిన అన్ని విధాలుగా మేము ఆ పిల్లగాన్ని కాపాడుకుంటాం. Thank you.
వాళ్ళ పేరెంట్స్ని అడిగినాము. బేసికల్గా అది చిన్న పిల్లోడు కాబట్టి ఇన్ఫెక్షన్స్ తోటి ఎవరిని లోపల పోనిస్తలేరు. సో వాళ్ళ పేరెంట్స్ కలిసిండ్రు, వాళ్ళ చిన్న చెల్లెలు కలిసింది. అయితే బాబు పరిస్థితి అయితే ఇంకా కూడా కోలుకోలేదని వాళ్ళు చెప్తున్నారు. సో నేను ఒకటే కోరుకుంటున్నా, సినీ ఇండస్ట్రీ మొత్తం లైన్ కట్టింది అల్లు అర్జున్ ఇంటికి, ఎందుకు ఇడికి రారు? ఏం అన్యాయం చేసిండు ఆ పిల్లగాడు? 4 గంటలు జైలు ఉంటే 4 గంటలు జైలు ఉన్న అల్లు అర్జున్ చూడడానికి ఓ లైన్ కాక లైన్ కట్టిర్రు. ఇప్పుడు 11 రోజుల్లో కోమాలు ఉన్నాడు ఆ పిల్లగాడు. ఆ పిల్లగాడు కూడా అల్లు అర్జున్ ఫ్యానే. మరి ఎందుకు ఇండస్ట్రీ మొత్తం ఇక్కడికి రాదు? ఇండస్ట్రీ ఎందుకు ఆలోచన చేస్తలేదు? ఫిలిం ఇండస్ట్రీ ఆడుకున్నంత ఫ్లో ఇక్కడ ఈ అబ్బాయిని చూడడానికి ఎందుకు రావట్లేదని నా క్వశ్చన్. నేను ఒకటే కోరుతున్నా, ఇప్పుడు రేవతి చనిపోయింది, ఇప్పుడు ఆ పిల్లగాని తెలియదు తల్లి చనిపోయిందని, కోమాలు ఉన్నాడు.
కోమాలో ఉన్నారు.
అల్లు అర్జున్ జైల్లోకి పోయిండని కూడా ఆ పిల్లగాని తెలియదు. ఇవన్నీ కూడా ఆ పిల్లగానికి తెలియదు, కోమాలు ఉన్నాడు ఆ పిల్లగాడు. వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడినా వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఎవరు రాలేదు సార్, ఓన్లీ మాకు సపోర్ట్ అయితే అందుతుంది, హాస్పిటల్ బిల్లు కానీ ఏదైనా సరే వాళ్ళు చూసుకుంటున్నారని అది వాస్తవంగా చెప్తున్నారు. నేను ఒకటే కోరుకుంటున్నా, ఇది ఇట్లాంటి పరిస్థితులు మంచిది కాదు. ఒక కామన్ మ్యాన్ ప్రాబ్లంలో ఉన్నాడు, ఒక కామన్ మ్యాన్ ప్రాబ్లంలో ఉన్నాడు. ఆ కామన్ మ్యాన్ని చూడాల్సిన బాధ్యత మనందరికి ఉన్నది. ఒక కామన్ మ్యాన్ చూడలేకపోతే మనం ఏం చేయలేము. వ్యవస్థ ఇట్లనే దిగజారిపోతే 4 గంటలు జైల్లో ఉన్న అల్లు అర్జున్ కోసం ఇంతమంది ఉరుకులాడితే 11 రోజులుగా హాస్పిటల్లో కోమాలో ఉన్న శ్రీతేజ కోసం ఎంతమంది రావాలో ఒకసారి ఆలోచన చేయండి.
మీరు డాక్టర్తో మాట్లాడారా? లోపల వారు ఏం చెప్తున్నారు? అంటే పరిస్థితి కండిషన్ సెట్ అవుతుంది అంటున్నారు.
ఒకటేనండి పరిస్థితి అయితే, నేనైతే భగవంతుని కోరుకుంటున్నా, అయ్యప్ప స్వామి పూజకు పోతున్నా, నేను కోరుకుంటున్నా పిల్లవాడు తొందర బయటికి రావాలి. వాళ్ళ పేరెంట్స్ కూడా అడిగిన కండిషన్ అయితే ఇంకా అట్లనే ఉంది, ఏం కోలుకోవట్లేదు, సెన్స్ లేదు, పిల్లవాడు మాట్లాడలేకపోతున్నాడు, ఇంకా వెంటిలేటర్ పైన ఉన్నాడని చెప్తున్నారు. ఇదే పద్ధతే నా చెప్పు, ఒకసారి ఆలోచన చేయండి. ఇదన్నా సమాజం ఎక్స్పెక్ట్ చేస్తుంది మన నుంచి. మీరు మెసేజ్ ఏమి ఇవ్వాలి, ఏం మెసేజ్ ఇవ్వాలి సొసైటీకి? సొసైటీకి ఇవ్వాల్సిన మెసేజ్ ఏంది? పిల్లగానికి మేమున్నాం భరోసాగా మీరు రావాలి కదా. ఏమైందని అల్లు అర్జున్ ఇంటికి గుర్తు నాకు అర్థమైతలేదు అప్పటి నుంచి. నేను అల్లు అర్జున్ వ్యతిరేకం కాదు, but at the same time పిల్లగానికి సపోర్ట్గా ఉన్నాం మేము.
వీళ్ళని చూసుకో.
అరే రండి అయ్యా, మీరు వచ్చి ఉన్నామని చెప్పండి సమాజానికి. మీ ఫ్యాన్సే మేమందరం, మీ ఇండస్ట్రీకి సంబంధించిన ఫ్యాన్సే మేమందరం కూడా. మేము ఏదో ఒక హీరోకి మేము కూడా ఫ్యానే ఉంటాం కదా.
ఇప్పుడు ప్రభుత్వం తరఫున ఏమన్నా ఫ్యామిలీకి కానీ బాలుడు కానీ మీరు బాధ్యత పడబోతున్నారు?
ఇప్పుడు ప్రభుత్వం తరఫున 100% మేము బాధ్యతగా ఉంటాం. అదే చెప్పనీకి వచ్చిన ఒక జిహెచ్ఎంసీ ఫ్లోర్ లీడర్గా ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఖచ్చితంగా పిల్లగానికి అండగా ఉంటాం. ఇప్పుడైతే ట్రీట్మెంట్ అంతా నడుస్తుంది. ఏ ప్రాబ్లం అయినా మేము అండగా ఉంటాం. మా దృష్టికి తీసుకొని రండి.
అల్లు అర్జున్ సినిమా రిలీజ్ రోజు ఆ తొక్కిసలాటలో ఇబ్బంది పడ్డటువంటి బాబుని పరామర్శించడం జరిగింది. నిజంగా వాస్తవానికి బాబు పరిస్థితి అయితే చాలా క్రిటికల్గా ఉంది. డాక్టర్లు కూడా ఇంకా 2 వీక్స్ అయితే కానీ ఏం చెప్పలేమని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. బాధాకరమైన విషయం ఏంటంటే ఫ్యామిలీ మొత్తం అంతా కూడా అల్లు అర్జున్ ఫ్యామిలీ అభిమానులు. వాళ్ళు వెళ్ళింది కూడా ఏంటంటే ఎంతో సంతోషకరంగా మొదటి రోజు మొదటి షో అల్లు అర్జున్ సినిమా చూడాలని చెప్పేసి పట్టుదలతోని వెళ్ళారు. ఒక బాబు సిచ్యువేషన్ చూస్తుందంటే నిజంగానే కోమా నుంచి బయటకు వచ్చిన తర్వాత, ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చూస్తే అంతకన్నా షాకింగ్ న్యూస్ ఏంటంటే తల్లి లేకపోవడం అనేది ఎవరూ కూడా ఊహించలేరు. మరి బాబు దగ్గరికి అంటే మేము ఇన్ని రోజులు కూడా రాకపోవడానికి కూడా ఒక కారణం ఏంటంటే బాబున్న కండిషన్లో డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి మేము కొంత ఆలోచన చేస్తాం. ఎందుకంటే వస్తా పోతా ఉంటే కూడా ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయని చెప్పేసి లోపల కూడా డాక్టర్స్ చెప్తా ఉన్నారు. ఎక్కువ మంది విజిటర్స్ వస్తే కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయి కాబట్టి కొంచెం ఆలోచన చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయితే నిన్న జరిగిన సంఘటనతో అల్లు అర్జున్ ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి సంఘటనతో చూసినట్టయితే ఆయన ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టుగా మొత్తం సినీ ఇండస్ట్రీ అంతా కూడా అల్లు అర్జున్ ఇంటికి దారి పడతా ఉంది, పరామర్శలు చేస్తా ఉన్నారు. అల్లు అర్జున్ జైల్లోంచి ఇంటికి అడుగు పెట్టగానే మొత్తం మీడియాలోనే చూసినాం, ఇంట్లోంచి పిల్లలందరూ గబుక్కున వచ్చి ఆప్యాయత అతుక్కున్నారని చెప్పేసి, కుటుంబం అంతా కూడా ఆప్యాయత అతుక్కున్నారని చెప్పేసి. నేను అల్లు అర్జున్ గారికి కానీ సినీ ఫీల్డ్ లో ఉన్నటువంటి వాళ్ళకి కానీ ఒకటే అడుగుతా ఉన్నాను, అక్కడ ఎంతైతే ఆప్యాయత ఉందో ఈ పేద బాబు విషయంలో కూడా అంతే ఆప్యాయత ఉంటుంది. తల్లిదండ్రులకు పిల్లలంటే అంతే ఆప్యాయత ఉంటుంది. మీరు ఆ హ్యుమానిటీని ఎందుకు మర్చిపోయారు, మర్చిపోతున్నారు? మీరు చేసుకుంటున్నటువంటి బిజినెస్, మీరు సినిమా అనేది ప్యూర్లీ బిజినెస్. మీరు ఎందుకు వచ్చారు అక్కడికి? మీ సినిమా ప్రమోషన్ కోసం వచ్చినారు. మీ సినిమా బాగా నడవాలని చెప్పేసి బెనిఫిట్ షోలు కూడా వేసుకొని ప్రజల దగ్గర నుంచి ఎక్కువ లాభాలు తీసుకోవడం కోసం మీ సినిమా కోసం, మీ ప్రమోషన్ కోసం వచ్చినారు. ఎందుకు మీ సినిమా ప్రమోషన్లో ఒక కుటుంబం ఎందుకు బలైపోవాలి? దానికి ఎవరు కారణం? మీరు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. మాకు అల్లు అర్జున్ వ్యతిరేకం కాదు, లేకపోతే సినిమా ఫీల్డ్ కూడా వ్యతిరేకం కాదు. మేమందరం కూడా ఎవరో ఒకరికి హీరోలకు హీరోయిన్లకు ఎవరో ఒకరికి అభిమానులమే ఉంటాం. కానీ వల్ల ఆ ఇంటికి వెళ్ళి అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి పరామర్శిస్తున్నటువంటి ధోరణి చూసినట్టయితే కొంత బాధాకరమైనటువంటి విషయం కనిపిస్తా ఉంది. అంటే పేదవాళ్లకు ధనికులకు తేడా చూపిస్తున్నారా, లేకపోతే సెలబ్రిటీ అనగానే సెలబ్రిటీ వెనుక ఉన్నటువంటి అభిమానులు అనగానే, లేకపోతే సెలబ్రిటీ వెనుక ఉన్నటువంటి ఇంకేదో చూసుకొని మీరు అభిమానిస్తున్నారా? ఈ సమాజంలో మేము గవర్నమెంట్లో ఉన్నాం, ప్రభుత్వ పరంగా మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, పేద బిడ్డ అయినా ధనిక బిడ్డ అయినా ఒకే రకంగా చూద్దామని చెప్పేసి. మేము అదే చెప్తా ఉన్నాం. ఇవాళ బాబుకు కూడా మేము పూర్తి భరోసాని ఇవ్వడం కోసం రావడం జరిగింది. తల్లిదండ్రులకు కూడా భరోసా ఇస్తాం. తల్లి కోల్పోయింది కాబట్టి తండ్రికి భరోసా ఇస్తా ఉన్నాం. మీకు ప్రభుత్వం పూర్తి అండగా ఉంటది. మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీకు అన్ని రకాలుగా ఆదుకోవడం.